శివరాత్రి సందర్భంగా జిల్లాలో అరౌండ్ 7 ముఖ్యమైన ప్లేసెస్ ఉన్నాయి. ఆ ఏడిట్లో 3 మరీ ముఖ్యంగా మనకి తోట్లవల్లూరులో అయ్యలూరు, అదేవిధంగా చల్లపల్లి దగ్గర మరియు యనమల కుదురు శివాలయం, మూడిట్లో కూడా మేజర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అనేవి ఉండటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఎటువంటి పుకార్లని నమ్మటం కానీ ఇటువంటి చేసుకోవద్దండి. భక్తితో హ్యాపీగా వచ్చి దేవుడి దర్శనం చేసుకుని పోలీసులకు సహకరించడం వల్ల ఏంటంటే మీ ప్రాణాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి తొక్కిసలాట జరిగి ఇంకో 10 మంది ఎక్కడ కూడా గాయపడకుండా ఉండేటట్టు మేము సరైన అరేంజ్మెంట్స్ అనేవి చేస్తున్నాము. వీటిని సీసీటీవీ కెమెరాస్, అదేవిధంగా ఒక సపరేట్ డెడికేటెడ్ కంట్రోల్ రూమ్ పెట్టి ఈసారి మానిటర్ చేయడం జరుగుతుంది. డ్రోన్ ఫీడ్స్ కూడా రెగ్యులర్ తీసుకుంటూ ఉంటాం. ఎడిక్వేట్గా పార్కింగ్ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా మా వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇటు నుండి కాదు ఇటువైపు నుండి ట్రాఫిక్ మళ్లింపు జరిపినప్పుడు, అంతేకాకుండా ఇక్కడ కాదు పలానా చోట గ్యాదర్ అవ్వకూడదు అని చెప్పినప్పుడు దయచేసి వాళ్ళకి సహకరించి, ఇది మీ మంచి కోసమే చెప్తారు కాబట్టి ఈ అన్ని ప్లేసెస్లో కూడా, మన జిల్లాలో జరిగే అన్ని ప్లేసెస్లో కూడా ఈ రకమైన కోఆపరేషన్ మాకు మీ తరపు నుండి అందాలని చెప్పి కోరుకుంటున్నాను.